హాయ్, హలో, నమస్తే. లైఫ్ ఆఫ్ అరుణ ఛానల్కి స్వాగతం. ఈరోజు ఒక మంచి రెసిపీతో మేము ముందుకు వచ్చానండి. మా చిన్నప్పుడు చూసాం కానీ ఇప్పుడు దొరుకుతాయో లేదో కూడా నాకు తెలియదు, అసలు ఎక్కడ దొరుకుతాయో తెలియదు. నా చిన్ననాటి రోజులు గుర్తు తెచ్చుకోవడానికి ఇవి నేను చేయాలనుకున్నాను. ఎందుకంటే ఇవి జనరేషన్కి ఇది కొత్త అని నేను అనుకుంటున్నాను. వీటిని పేలాల ముద్దలు అని అంటారు, మురుమురాల లడ్డు అని కూడా అంటారు వీటిని. తెలంగాణలో అయితే పేలాలని అంటారు వీటిని, బియ్యం పేలాలు అంటారు. వీటిని ఒక ఫైవ్ బౌల్స్, మీరు ఏదైనా మీరు తీసుకున్న కొలత ఏది ఉంటుందో ఫైవ్ బౌల్స్ తీసుకొని, నేనైతే ఫైవ్ బౌల్స్ తీసుకున్నాను. వాటిని కొంచెం క్రిస్పీగా ఉంటే అలాగే వాడుకోవచ్చు. ఒకవేళ క్రిస్పీగా కనుక లేకుంటే వాటిని కొంచెం చిన్న మంట మీద స్టవ్ మీద వేయించుకోవాలి క్రిస్పీగా అయ్యే వరకు. అలా వేయించుకొని మాడకుండా చూసుకోవాలి. అడుగు మాడితే వాటిని కలర్ మారుతుంది, టేస్ట్ కూడా మారుతుంది. వాటిని పక్కన పెట్టుకోవాలి. మంచి క్రిస్పీగా అయిన తర్వాత వేరే ఒక బౌల్లో తీసి పెట్టుకోవాలి. కొన్ని నేనైతే కొన్ని పల్లీలు కూడా వేస్తున్నాను, ఒక నాలుగు టేబుల్ స్పూన్ల పల్లీలు. వీటిని కూడా చిన్న మంట మీద వేయించుకోవాలి. ఎందుకంటే మంచిగా వేగితేనే వాటి రుచి బాగుంటుంది. మనం కలర్ మారడానికి స్టవ్ ఎక్కువ పెట్టి చేస్తే వాటి టేస్ట్ పోతుంది. ఫైవ్ బౌల్స్కి సేమ్ యాజ్ it is ఏ బౌల్తోనైతే పేలాలు తీసుకున్నామో అదే బౌల్తోని వన్ అండ్ హాఫ్ బౌలు బెల్లం తీసుకోండి. మీరు ఒకవేళ టేస్ట్ ఇంకా త అంటే మీ టేస్ట్కు తగినట్టు ఒకవేళ తక్కువ తినే వాళ్ళైతే ఇంకా కొంచెం తక్కువ వేసుకోండి. ఇదైతే కరెక్ట్గా ఉంది. ఇప్పుడు ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల కొంచెం అనుకోండి, ఒక పావు గ్లాస్ కంటే తక్కువ వాటర్ వేసి నిదానంగా చిన్న మంట మీద పెడితే అది కరిగిపోతుంది మొత్తం. ఆ కరిగిన తర్వాత నురగ వచ్చేటప్పుడే కొంచెం స్టార్ట్ చేయండి. ఎందుకంటే మనకు పాకము గట్టి పాకం రావాలి. ఆ పల్లీలను పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా ఒక రెండు మూడు సార్లు చూస్తే కానీ మనకు తెలియదు. గట్టి ముద్దలాగా రావాలి. ఎందుకంటే మనము పాకము సరిగ్గా రాలేదు అని అంటే మనము వీటి వాటిని పేలాలు వేయగానే మొత్తం ముద్దలాగా అయిపోతుంది. ఎందుకంటే మెత్తబడిపోయి వాటి షేప్ అంతా పోతుంది, చేయడానికి కూడా రాదు. నేనైతే ఇలా మూడు సార్లు అట్లా తీసుకొని చూశాను. ఇప్పుడు చూడండి ఒక ముద్దలాగా వచ్చింది, కానీ ఇంకా కొంచెం రావాలి. ఇప్పుడు కలర్ కూడా చాలా చేంజ్ అయింది, ఇంకా కలర్ మారుతుంది. ఇట్లా నురగ నురగలాగా వచ్చిందంటే ఆల్మోస్ట్ వచ్చినట్టే.
చూడండి, ఇలా వచ్చింది కదా. ఇప్పుడు కలర్ కూడా చాలా చేంజ్ అయింది. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఫస్ట్ స్టవ్ ఆఫ్ చేసుకొని పల్లీలు, కొంచెం నెయ్యి లేదా ఆయిల్ వాడే నెయ్యి ఇష్టం లేని వాళ్ళు కొంచెం ఆయిల్ వేసుకోండి, ఒక టూ వన్ టీ స్పూను. కొంచెము ఇలాచీ పౌడర్ వేసుకొని ఈ ప ఈ మనం పేలాలు వేసిన తర్వాత ఫాస్ట్గా కలపాలి. ఎందుకంటే చల్లబడితే అంత మొత్తం కలవదు, బెల్లము పాకం వీటికి పట్టుకోదు. అందుకని మనం వేడిగా ఉన్నప్పుడే మొత్తం కలిపేసుకోవాలి. కలిపి మనకు కావాల్సిన సైజు, మనకు చల్లారి కొంచెం చల్లారి మనం చేయితో ముట్టగలిగేంత, అంటే మనం వేడిని తట్టుకునేంత చూసుకొని వాటర్లో ఒక చిన్న బౌల్లో నీళ్ళు తీసుకొని చేతికి అద్దుకుంటూ మనం ముద్దలు కావాల్సిన సైజు ముద్దలు చేసుకొని పెట్టుకోవాలి. వర్షాకాలం అయితే ఇలా చేసి పెట్టుకుంటే మొత్తం విచ్చుకుంటాయి, మెత్తబడిపోతాయి. సమ్మర్లో కానీ చలికాలంలో కానీ బాగుంటాయి. పిల్లలకు మంచి స్నాక్ లాగా ఒక స్వీట్ తిన్న ఫీలింగు, పెద్దవాళ్ళకైనా బాగుంటుంది. ఫాస్ట్ ఫాస్ట్గా ఇలా చేసేసుకుంటే, ఎందుకంటే మళ్ళీ బాగా చల్లబడిపోయిందంటే ఆ ముద్ద రావడము మనం చేయడానికి కష్టమవుతుంది. ఇది అందరూ ఇష్టపడతారు, చాలా లైట్గా ఉంటుంది. ఇది స్వీటు కానీ ఇంకా వాటి వల్ల మనకి ఏ ఇబ్బంది ఉండదు, హెల్దీ కూడా. చాలా చక్కగా ఇలా చేసేసుకోవచ్చు. చిన్ననాటి రోజుల్లో జాతరలో మాత్రమే ఇవి కనబడేటివి. మాకు జాతరలో ఇవి మాత్రమే తెలుసు ఇలాంటివి దొరుకుతాయి అనేది. ఇదేనండి ఈరోజు వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.